Hello viewers, welcome to One India Telugu. నేను లింగారెడ్డి. సైకోలు, శాడిస్టులు, సిగ్గుండాల, ఏడన్నా దూకి సావండి. అయ్యయ్యో, ఇదే నేను మిమ్మల్ని తిడుతున్నట్టు కాదు. నిన్న YS Jaganmohan Reddy press meet నిర్వహించడం అయితే జరిగింది. బంగారుపాళ్యం పర్యటన తర్వాత ఆయన నిర్వహించిన మొదటి ప్రెస్ మీట్ ఇది. ఒకంత అసహనంగానే కనిపించారు. అందులో భాగంగానే రాయలసీమ యాస మొత్తం బయటకు వచ్చేసింది. గతంలో ఎన్నడూ లేని విధంగా సైకోలు, శాడిస్టులు అంటూ ఆయన డైరెక్ట్గా ప్రసంగాన్ని అయితే ప్రారంభించారు. చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వంపై ఒకేసారి నిప్పులు చెరగడం కూడా మొదలుపెట్టారు. యాజ్ యూజువల్ అధికార ప్రతిపక్షాల మధ్య ఇవి కామన్గానే ఉండేవైనా కానీ ఆయన వరుసగా వన్ బై వన్ పాయింట్లోకి వెళ్తూ అధికార పక్షాన్ని, కూటమి ప్రభుత్వాన్ని ఇరుకును పెట్టే ప్రయత్నం చేయాలనుకుని ఆయనే ఇరుకును పడుతున్నారా? శైలి మారినా కానీ జగన్లో ఉన్న ఒరిజినల్ క్యారెక్టర్ క్షణక్షణం అంటే రోజులు గడిచే కొద్దీ చిన్నగా బయటికి వస్తుందా? నిన్న ప్రెస్ మీట్ మొత్తం ఓవరాల్గా చూసుకున్నట్లయితే జగన్లో అసహనం కనిపిస్తుంది. ఈ అసహనానికి గల కారణాలు ఏంటంటే, ఆయన ప్రెస్ మీట్ ముందులో చెప్పినట్టు ఏ ప్రజలకి అవసరం వచ్చినా కానీ, ఈ కూటమి ప్రభుత్వంలో ప్రజలకి ఎలాంటి అవసరం వచ్చినా, ప్రజలకి ఎలాంటి ఇబ్బందికి గురైనా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలబడుతుంది. సంవత్సర కాలంలోనే ప్రజలకు వచ్చిన కష్టాలని అర్థం చేసుకోవడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సఫలీకృతమైందన్నారు. ఓకే, ఈ మాటలు అగ్రీ చేద్దాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంవత్సర కాలంలోనే బౌన్స్ బ్యాక్ అయింది. తన వంతు ప్రయత్నం తను చేస్తున్నారు. జగన్ కూడా తన వంతుగా తాను బయటికి వస్తున్నారు, ప్రజల్లో ఉండడానికి ఎక్కువ ప్రయత్నిస్తున్నారు. Okay, clear cut. సెకండ్ది, రెండో విషయం ఏంటంటే రాష్ట్రంలో పోలీసు వ్యవస్థపై ఆయన భారీ స్థాయిలో ఆరోపణలు చేశారు. ఏకంగా డీజీపీ లాంటి వ్యక్తే శాండ్ మాఫియా కానీ ఇతర మాఫియా వ్యవహారాలన్నీ నిర్వహిస్తున్నారని చెప్పేసి ఆయన చెప్పడం చాలా పెద్ద అలిగేషన్ ఇది. ఏకంగా రాష్ట్ర డీజీపీ పైనే ఆయన చేసిన ఆరోపణలు అనేవి చర్చనీయాంశంగా మారిపోయినాయి. ఎందుకంటే చాలామంది ఐపీఎస్ అధికారులని, డీజీ ర్యాంక్ ఉన్న వాళ్ళని సస్పెన్షన్లో పెట్టడంతో పాటు సిద్ధార్థ్ కౌశల్ లాంటి వ్యక్తులు రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోవడం, రాజీనామాలు చేయడం, ఇలాంటివన్నీ కూటమి ప్రభుత్వంలో బాగా వర్క్ చేసే పోలీస్ ఆఫీసర్ ఎవరు వర్క్ చేయలేకపోతున్నారు. అంటే రౌడీయిజం చేసేవాళ్ళు పాలకులైతే పాలించాల్సిన, అధికారం చలాయించాల్సిన అధికారులు రాష్ట్రాన్ని విడిచి వెళ్ళిపోతారనేది ఆయన వర్షన్. ఓకే, ఇది కూడా ఓకే. విమర్శలు సద్విమర్శలు అలా ఉంచితే ఓకే, ఇది కూడా కొంతవరకు యాక్సెప్టబుల్, కొంతవరకు అన్యాక్సెప్టబుల్. ఎందుకంటే కొంతమంది అధికారులు గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు అధికారాన్ని చలాయించారు, అధికారాన్ని అడ్డం పెట్టుకొని దాన్ని అధికారాన్ని దుర్వినియోగం చేశారు. సో దీనిలో యాక్సెప్టబుల్ ఉంది, డిస్యాక్సెప్టబుల్ ఉంది. సో థర్డ్ పాయింట్, ఇక కృష్ణా జిల్లా జెడ్పీ చైర్మన్ ఉప్పాల హారికపై జరిగిన అటాక్ గురించి జగన్ ప్రస్తావిస్తూ ఈ వ్యాఖ్యలు చేస్తే చేయడం జరిగింది. బీసీ మహిళలపైన టీడీపీ శాడిస్టులు, టీడీపీ సైకోలు దాడి చేస్తే ఆవిడ్ని మహానటి అని కొల్లు రవీంద్ర మెన్షన్ చేయడం గురించి జగన్ బాగా సీరియస్ అయ్యారు. ఒక బీసీ మహిళలను పట్టుకొని, అందులో జెడ్పీ చైర్మన్ పట్టుకొని ఒక మంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి మహానటి అంటాం భావ్యం కాదని దానికి ఆయన రాయలసీమ యాసలో సిగ్గుండాలి, ఆడ దూకి సావండి అని చెప్పేసి ఆయన చాలా గట్టిగా కౌంటర్ అవడం అయితే జరిగింది. దాని తర్వాత నెక్స్ట్ పోలీసింగ్ గురించి, తన పర్యటనల గురించి, తన జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ గురించి వరుసగా తన పర్యటనలు ఎక్కడికి వెళ్ళినా కానీ పోలీసులను పెట్టే ఆంక్షలు విధించడం జరుగుతుందని, ఏకంగా బంగారుపాళ్యం పర్యటనకు సంబంధించి ముగ్గురు ఎస్పీలు, ఒక డిఐజీ, కొంతమంది డిఎస్పీలు, ఎంతమంది మొత్తం రెండు వేల మంది అప్రాక్సిమేట్లీగా పోలీసుని అసైన్ చేశారు. ప్రతి విలేజ్లో కూడా చెక్ పోస్ట్ని పెట్టారు అని చెప్పేసి ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఇదంతా తన సెక్యూరిటీ కోసం కాదని, తనకు సెక్యూరిటీ కల్పించడానికి లేని పోలీసులు తన పర్యటనల మీద ఆంక్షలు విధించడానికి ఎందుకు వస్తున్నారు అని చెప్పేసి ఆయన కొద్దిగా సీరియస్ అవ్వడం కూడా జరిగింది. ఇంకా ఫైనల్గా బనకచర్ల గురించి కానీ, హిందీ లాంగ్వేజ్ గురించి కానీ, దీంతోపాటు రాష్ట్రానికి సంబంధించి రాష్ట్రం కేంద్ర ప్రభుత్వం వద్ద చేస్తున్న అప్పుల గురించి కానీ, వీటన్నిటి గురించి కూలంకషంగా ఆయన చర్చించుకొని రావడం కూడా జరిగిపోయింది. అయితే మొత్తం మీద నిన్న ఓవరాల్ ఎపిసోడ్ చూసుకున్నట్లయితే టీడీపీని టార్గెట్ చేద్దాము, అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వాన్ని టార్గెట్ చేద్దామని వచ్చి ఆయన ఇరుకుల్లో పడినట్టు అయింది. ఎందుకంటే జగన్ ఇప్పుడిప్పుడే గ్రాఫ్ పెంచుకుంటున్న తరుణం. ఎందుకంటే ఓకే, సంవత్సర కాలంలో యాంటీ ఇన్కంబెన్సీ ఉంది, అమలు చేయాల్సిన పథకాలు ప్రాపర్ టైంలో అమలు అవ్వలేదని కొంతమంది ప్రజల్లో ఆ భావన అయితే ఉంది. దాన్ని వీళ్ళు యూటిలైజ్ చేసుకోవాల్సిన టైం కూడా ఇదే. కానీ వీరు చేసే నోరు జారే పనుల వల్ల వీళ్ళకి కొంత బ్యాడ్ నేమ్ వస్తుంది. ఇప్పుడు దాన్ని ఏదైతే నిన్న జగన్ చేసిన వ్యాఖ్యలు ఉన్నాయో వాటన్నింటినీ ఉద్దేశిస్తూ టీడీపీ సైడ్ నుంచి కూడా కౌంటర్ గట్టిగానే వచ్చింది. ఇదే జగన్ని లాస్ట్ టైం ఓడించింది, ఇలా మాట్లాడడం వల్లే ఓడిపోయారు, మళ్ళీ వీళ్ళు ఇంకా మారలేదు, రెండు వేల ఇరవై నాలుగు నుంచి వీళ్ళు నేర్చుకున్నది ఏమీ లేదు అని చెప్పేసి టీడీపీ సైడ్ నుంచి కౌంటర్లు గట్టిగానే పడుతున్నాయి. అయితే ఇంతవరకు బిహేవ్ చేసింది ఒక రకంగా ఉండిద్ది, ఇక్కడ నుంచి బిహేవ్ చేయాల్సింది ఇంకో రకంగా ఉండిద్ది. జగన్ టూ పాయింట్ ఓ గురించి కూడా ఆయన చెప్పుకొని వచ్చారు. అయితే ఇక్కడ చాలా కీలకమైన అంశం చెప్పుకోవాలి. ఈసారి అధికారంలోకి వస్తే తన కార్యకర్తలు కూడా తన మాట వినరు అని చేసిన ఈ మాట ఒక అధినాయకుడిగా పార్టీ పట్ల ఆయన గ్రిప్ కోల్పోతున్నారా? అధినాయకుడు చెప్తే ఏ కార్యకర్త అయినా వినాలి, వినకపోతే అతను బహిష్కరించడమో లేదంటే పార్టీని సస్పెండ్ చేయడం ఏదో ఒకటి జరగాలి. తన కార్యకర్తలు కూడా తన మాట వినరు అన్నారంటే పార్టీ పైన పూర్తి స్థాయిలో జగన్ పట్టు కోల్పోతున్నారా? దానికి ఇది సంకేతాల? ఎదుటి వారిని బెదిరించాలనే ధోరణి నుంచి తాను పార్టీ పైన గ్రిప్ కోల్పోతున్నారనే భావనని ఎలా బిల్డ్ చేయాలనుకుంటున్నాడు ఆయన? సో ఇన్ని వర్షన్స్ ఉన్నాయి. దీంతో పాటుగానే ఇంకా ఫైనల్ వర్షన్ మొత్తం మీద హిందీ లాంగ్వేజ్కి సంబంధించి దేశవ్యాప్తంగా చర్చ జరగాల్సిన అవసరం ఉంది. దీంతో పాటుగా హిందీ అనేది లాంగ్వేజ్ మాత్రమే అయితే ఎస్పెషల్లీ తెలుగు స్టేట్స్కి సంబంధించి ఇంగ్లీష్ మీడియాన్ని ఎస్టాబ్లిష్ చేయాలి, ప్రతి పాఠశాలలో కూడా ఇంగ్లీష్ మీడియం రావాలని ఆయన చెప్పుకొని రావడం జరిగింది. అయితే ఇదే హిందీకి సంబంధించి గతంలో పవన్ కళ్యాణ్ మాట్లాడినా, నారా లోకేష్ మాట్లాడినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైడ్ నుంచి అందరూ ట్రోల్ చేశారు. బట్ నిన్న జగన్ కూడా అదే స్టేట్మెంట్ ఇచ్చేసరికి వీళ్ళ కౌంటర్ ఇవ్వడానికి కౌంటర్ లేకుండా పోయింది వీళ్ళ దగ్గర. మొత్తం మీద అధినాయకుడు నడిపిస్తున్న బాట, కింద స్థాయి కార్యకర్తలు నడవాల్సిన మార్గం రెండు వేరు వేరు అయిపోతున్న తరుణం అయితే కనిపిస్తుంది. పార్టీ పైన గ్రిప్ కోల్పోవడంతో పాటు అధినాయకుడు పూర్తి స్థాయిలో అందుబాటులో లేకపోవడం, ప్రజల్లోకి బయటకు వచ్చినా కానీ ఆ కార్యక్రమం కాస్త సక్సెస్ కావాల్సింది పోయి విమర్శలకు ఎక్కువ తావిస్తుంది. సో వీటన్నిటిని ఓవర్కమ్ చేసుకొని జగన్ ముందుకెళ్తారా, లేదంటే ఇదే ధోరణిలో నెక్స్ట్ ఎలక్షన్స్ వరకు కంటిన్యూ అవుతారా? ఇలాగే ఉంటే పార్టీ పరిస్థితి ఏంటి? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.